మా వీధి చివరన బామ్మ ఇప్పుడు కొత్తగా ఇడ్లీ దోశతో పాటు కేవలం ఆదివారం పూట ఈ రెసిపీ చేస్తుందండి. ఆ రెసిపీని అడిగి మీకోసం చూపిస్తున్నాను. Hello friends, welcome to Andhra Kitchen. ఈ రెసిపీ కోసం ముందుగా మనం మైదా పిండి తీసుకోవాలి. ఇందులోకి కొంచెం ఉప్పు వేసుకొని మైదా పిండి ఉప్పు బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలండి. నెయ్యి మొత్తం పిండికి పట్టేలాగా కలుపుకోవాలి. పిండికి నెయ్యి పట్టిన తర్వాత ఇప్పుడు నీళ్లు వేసుకొని మనం చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఇక్కడ మనం మైదా పిండితో చేసుకుంటున్నాం కదండి, మీరు కావాలంటే గోధుమ పిండితో అయినా తయారు చేసుకోవచ్చు. అలా కూడా కాదు అనుకుంటే అరకప్పు మైదా పిండి, అరకప్పు గోధుమ పిండి రెండు సమానంగా తీసుకొని అయినా తయారు చేసుకోవచ్చు. నీళ్లు వేసుకొని కలుపుకున్న తర్వాత మళ్ళీ ఇంకొంచెం నెయ్యి వేసుకొని పిండిని బాగా కలుపుకొని ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేరొక ప్లేట్ తీసుకోవాలి. ఈ ప్లేట్లోకి ఇక్కడ నేను తీసుకున్న పిండికి వచ్చేసి 2 కోడిగుడ్లు పడతాయండి. ముందుగా 2 కోడిగుడ్లను పగలగొట్టుకొని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఇక్కడ నేను కోడిగుడ్డు కాంబినేషన్తో ఎగ్ పరాటా అనేది తయారు చేసి చూపిస్తున్నానండి. నా సొంత రెసిపీ కాదులేండి, పక్కన వాళ్ళ రెసిపీయే. ఇప్పుడు ఇందులోకి కొంచెం మిరియాల పొడి కూడా వేసుకొని కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. అలాగే రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటున్నాను. అలాగే మనం ఎండుమిరపకాయలు ఉంటాయి కదా ఇంట్లో, ఎండుమిరపకాయను కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. కారం ఎక్కువ తినేవాళ్ళు ఈ విధంగా పచ్చిమిర్చి, ఎండుమిరపకాయల పొడి అన్నీ వేసుకోవచ్చండి. తక్కువ తినేవాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు, కొంచెం కొత్తిమీర, పసుపు కూడా వేసుకోవాలంటండి. నేను పసుపు మర్చిపోయాను కాబట్టి ఇప్పుడు మళ్ళీ పసుపు కొంచెం వేసుకొని బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకున్నాను ఈ ప్లేట్ని. ఇప్పుడు మనం ముందుగా కలిపెట్టుకున్నాం కదా మైదాపిండి, ఈ మైదాపిండి పైన పొడిపిండి వేసుకొని ఒక పలచటి చపాతీలాగా తయారు చేసుకోండి. అలాగే ఇప్పుడు ఈ చపాతీని వీడియోలో చూపించినట్లుగా కట్ చేసుకోండి. కట్ చేసుకొని వీడియోలో చూపించినట్లుగానే ఫోల్డ్ చేసుకోండి. ఈ విధంగా మడత పెట్టేసుకొని మళ్ళీ పొడిపిండి మైదాపిండి వేసుకొని స్క్వేర్ షేప్లో ఒక చిన్న సైజ్ చపాతీ మాదిరిగా తయారు చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను స్టవ్ పైన ఇనుప పెన్నెం కూడా పెట్టేసుకున్నానండి. ఇనుప పెన్నెం పైన నూనె రాసేసుకోవచ్చు, కావాలంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఈ చపాతీ ఉంది కదా, దీన్ని చక్కగా మనం ప్లేట్లో కలుపుకున్న ఈ గుడ్డు మిశ్రమంలో రెండు వైపులా అద్దేసుకొని దీన్ని పెన్నెం పైన వేసుకొని కాల్చుకోవాలి.
ఈ ఎగ్ పరాటాకి కాంబినేషన్ అనేది మనం పుదీనా పచ్చడితో తీసుకోవచ్చు, టమాటా కెచప్తో అయినా తీసుకోవచ్చు. ఒక్కటి తిన్నా కూడా కడుపు నిండుగా ఉంటుందండి. లో ఫ్లేమ్లో రెండు వైపులా కాల్చుకుంటే మనకి లోపల ఉన్న ఈ మైదా పిండి కూడా చక్కగా ఉడికిపోతుంది. మరి మీ అందరికీ ఈ ఎగ్ పరోటా, అదేనండి ఈ బామ్మ చేసిన ఈ ఎగ్ పరోటా రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.